హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఏపీ ప్రభుత్వం కొత్త పెన్షన్లపై కీలక ప్రకటన అయితే చేసింది. ఎప్పటి నుంచి ఇస్తారు, ఏమిటి, ఎంతమంది దరఖాస్తు చేసుకోబోతున్నారు, అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో అయితే కనుక మనం తెలుసుకుందాము. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఇవ్వడానికి సిద్ధమవుతుంది. దాదాపుగా ఇప్పుడు కొత్త పెన్షన్లకు సంబంధించి 6 లక్షలకు పైగా దరఖాస్తులు అయితే వస్తాయని అంచనా వేస్తున్నారు. దీనివల్ల ప్రభుత్వంపై అయితే కనుక మరో 250 కోట్ల వరకు కూడా అదనపు భారం పడనుందని అయితే అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఈ పెన్షన్స్ ఎవరెవరు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు, అప్లికేషన్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అలాగే ఈ దరఖాస్తు చేసుకున్న తర్వాత కొత్త పెన్షన్లు ఏ నెల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారని కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. రీసెంట్గా జరిగినటువంటి, అంటే ఈ మధ్యకాలంలో జరిగినటువంటి మంత్రివర్గ ఉపసంఘంలో అయితే కనుక దీని గురించి సమావేశం అయితే నిర్వహించారు. ముఖ్యంగా కొత్త పెన్షన్లు సంబంధించి కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఓవరాల్గా ఫైనల్ డెసిషన్ ఏంటంటే కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అయితే మంత్రివర్గ ఉపసంఘం అయితే కనుక మరొకసారి ప్రభుత్వాన్ని కలిసి ఈ అంశంపై ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో నివేదిక అయితే ఇవ్వబోతున్నారు వచ్చే వారం నాడు. ఇక ఆ తర్వాత ఏపీ ప్రభుత్వం పెన్షన్ల అంశంపై ఫైనల్గా డెసిషన్ అయితే తీసుకోబోతోంది. ముఖ్యంగా చూస్తే చాలా మంది ఎదురు చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం. దాదాపుగా 6 లక్షలు పైగా దరఖాస్తులు అయితే వస్తాయని ప్రస్తుతానికైతే అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చూస్తే 63,32,000 మందికి పైగా పింఛన్లు అయితే ఇస్తున్నారు. మొత్తం 2,722 కోట్లు ఖర్చు అవుతుంది. ఈ ఎన్టీఆర్ భరోసా కొత్త పథకం పింఛన్ వల్ల మరో 250 కోట్ల అదనపు భారం పడుతుందని ఏపీ ప్రభుత్వం అయితే అంచనా వేస్తుంది. నిజానికి చూస్తే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే కనుక అంటే ఎన్నికలకు ముందే కొత్త పెన్షన్ల కోసం చాలా మంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఎలక్షన్స్కి ముందు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండడం, అలాగే ఈ యొక్క 6 నెలల ముందు పెన్షన్లు అయితే ఆపివేయడం వల్ల అయితే కనుక ఇంకా ప్రభుత్వం దగ్గరే 2,30,000కు పైగా దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయంట. అంటే ఎలక్షన్స్ ముందు అప్లై చేసుకున్న వాళ్ళ దరఖాస్తులు 2,30,000 మందికి పైగా దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. నిజానికి అందులో చాలామంది అర్హులైన వారు ఎవరికి కూడా అప్పటి నుంచి పెన్షన్ ఇవ్వలేదు. అలాగే కొందరి అనర్హులను అర్హులుగా చేర్చారని ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇప్పుడు అలా కాకుండా మొత్తం అందరి దగ్గర నుంచి మళ్ళీ దరఖాస్తులు తీసుకోవాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. సో గతంలో ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా ఇంకా మళ్ళీ ఒకసారి అప్లై చేసుకోవాల్సిందే, కొత్తగా అప్లై చేసుకోవాలి. ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అని చూసుకున్నట్లయితే కనుక మే మొదటి వారం నుంచి అయితే కనుక మీకు దరఖాస్తులు అయితే కనుక స్వీకరిస్తారు. మే మొదటి వారం నుంచి అయితే కనుక మీ దగ్గర నుంచి అప్లికేషన్ ఫామ్స్ అన్నీ కూడా మీ డీటెయిల్స్, మీ వివరాలు అన్నీ కూడా మే 1 మొదటి వారం నుంచి అయితే స్వీకరించడం జరుగుతుంది. ఆ తర్వాత చెకింగ్లన్నీ అవ్వాలి. అంటే మరొకసారి వాళ్ళు అర్హులా కాదా ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. అంతేకాకుండా గతంలో దివ్యాంగ పెన్షన్లు అయితే ఉన్నాయి కదా, ఎవరైతే దివ్యాంగ పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికి సంబంధించి కొన్ని బోగస్ సర్టిఫికెట్ల ద్వారా అయితే కనుక ఈ పెన్షన్లు పొందేస్తున్నారు అని చెప్పేసి చెకింగ్లు అయితే చేసింది ఏపీ ప్రభుత్వం. ఈసారి అలా కాకుండా పర్ఫెక్ట్గా సర్టిఫికెట్ అది కరెక్ట్గా ఉందా లేదా, సదరం సర్టిఫికెట్ అయితే ఉంటుంది కదా దివ్యాంగులకు, కరెక్ట్గా ఉందా లేదా అన్నీ కూడా ముందుగానే ఈసారి చెక్ చేసి ఆ తర్వాత వారికి అయితే పెన్షన్ శాంక్షన్ చేస్తామంటున్నారు. సో ఎందుకంటే గతంలో దివ్యాంగ పెన్షన్లకు ఒక్కొక్కళ్ళు 25 నుంచి 30 వేల వరకు కూడా వసూలు చేశారని విమర్శలు ఉన్నాయి. సో అందుకని చెప్పేసి ఈసారి క్లియర్గా ముందుగానే చెక్ చేసి వారికి అయితే పెన్షన్ ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా అప్లై చేసుకున్న ప్రతి పెన్షన్ అప్లికేషన్ని కూడా ఈసారి ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. అన్ని దరఖాస్తుల్ని క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. అర్హులైన వారు అందరికీ కూడా పెన్షన్ అందించడమే తమ లక్ష్యమని చెప్తున్నారు. ఇక అలాగే ఎప్పటి నుంచి పెన్షన్లు ఇస్తారు? కొత్తగా మే రెండో వారం మొదటి వారం నుంచి అయితే కనుక పెన్షన్ దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు. ఈ కొత్త పెన్షన్లు అయితే కనుక జూన్ నుంచి అయితే కనుక ఈ ఒక నెల రోజుల పాటు ఈ యొక్క చెకింగ్లు ఇవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత జూన్ 1వ తారీఖు నుంచి అయితే కనుక పెన్షన్లు ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధపడుతుంది. అయితే ఇక్కడ కొంతమందికి ఇమీడియట్గా పెన్షన్ శాంక్షన్ చేయబోతున్నారు. ఎవరికి అని చూసినట్లయితే కనుక భర్త చనిపోయినట్లయితే కనుక ఎవరైనా వెంటనే భార్యకు స్పౌజ్ పెన్షన్, ఆ భర్త పేరు మీద ఉన్నటువంటి పెన్షన్ ఏదైతే ఉందో అది భార్య పేరు మీదకి వెంటనే మార్చేసి ఆ నెల నుంచే పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్న సంగతి తెలిసిందే. కొత్త పెన్షన్లకు అయితే కాస్త టైం పడుతుంది, కానీ స్పౌజ్ పెన్షన్స్ అంటారు. ఎవరైనా భర్త చనిపోయినప్పుడు మహిళ ఉంటే వారికి ఇమీడియట్గా అదే నెల నుంచి అయితే పెన్షన్ ఇస్తారు. మీరు జస్ట్ గ్రామ వార్డు సచివాలయాల్లో మీ యొక్క వివరాలు తెలియజేసినట్టయితే ఇమీడియట్గా పెన్షన్ అయితే శాంక్షన్ చేస్తారు. సో మే మొదటి వారంలో అయితే కనుక ప్రతి ఒక్కరి దగ్గర దరఖాస్తులు అయితే తీసుకొని జూన్ 1 నుంచి అయితే కనుక పెన్షన్ అందిస్తారు. ఈ కేటగిరీలో ప్రస్తుతం అయితే కనుక ఒక 90,000 మంది వరకు ఇమీడియట్గా అర్హులు ఉంటారని అయితే కనుక భావిస్తున్నారు. అంటే ఇంచుమించు 6 లక్షల మంది అప్లికేషన్స్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రభుత్వం. ఇందులో 90,000 నుంచి 1,00,000 వరకు కూడా ఇమీడియట్గా పెన్షన్ శాంక్షన్ చేసే అవకాశం ఉందని ప్రభుత్వం అయితే కనుక దీనిపై ఆలోచన చేస్తుంది. నిజానికి చూస్తే ఈ సంవత్సరం జనవరి నుంచే కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు స్వీకరించాల్సి ఉన్నప్పటికీ కూడా ఇది తనిఖీలు, ఈ చెకింగ్లు, పెన్షన్ నకిలీ పెన్షన్స్ తీసుకోవడం ఇలా కొంతమంది ఉండడం వల్ల అయితే కనుక ఈ దివ్యాంగ పెన్షన్లు, కొన్ని పెన్షన్లు అయితే చెకింగ్ల వల్ల అయితే లేట్ అయిపోయిందని చెప్తోంది ఏపీ ప్రభుత్వం. సో ఈసారి లేట్ లేకుండా మే 1వ తారీఖు మొదటి వారం నుంచి పెన్షన్లు అయితే దరఖాస్తులు అయితే స్వీకరించి మ్యాక్సిమం జూన్ 1 నుంచి అయితే కనుక ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సో అప్లికేషన్కి సంబంధించి మీ డీటెయిల్స్ అన్ని సిద్ధంగా ఉంచుకోండి. దరఖాస్తులు ఓపెన్ అవగానే మీకైతే తెలియచేయడం జరుగుతుంది. సో ఈ లోపు ఏపీ ప్రభుత్వం మరి ఏదైనా నిర్ణయం తీసుకుంటే పెన్షన్కి సంబంధించి ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.